Hello friends, welcome to Saritha Natural Vibe. Rathasaptami ఎప్పుడు, రధసప్తమి పూజ విధానం ఏమిటి, ఆ పూజ చేయడం వల్ల మనకి కలిగే ప్రతిఫలం ఏమిటి, రధసప్తమి రోజు పూజించే చిక్కుడుకాయ రథాన్ని ఎలా రెడీ చేయాలి మొదలగు విషయాలు చూద్దాం. 2025వ సంవత్సరంలో రధసప్తమి ఫిబ్రవరి 4వ తారీఖు మంగళవారం వచ్చింది. మంగళవారం తెల్లవారుజామున 5:41కి మొదలై ఫిబ్రవరి 5వ తారీఖు బుధవారం తెల్లవారుజామున 3:13కి ముగుస్తుంది. రధసప్తమి రోజున తెల్లవారుజామునే లేచి 7 తెల్ల జిల్లేడు ఆకులను శిరస్సుపై ఉంచుకొని తలస్నానం చేయాలి. లేదంటే కుదిరితే నది స్నానమైనా చేయొచ్చు. చిక్కుడుగాయ రథం ఎలా రెడీ చేయాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చిక్కుడుగాయ రథం చేయడానికి 7 పుల్లలు తీసుకోవాలి. తూప్ స్టిక్స్ అయినా సరే, వాడని కొబ్బరి చీపురు, కొత్త చీపురు అయినా సరే తీసుకోవచ్చు. 7 పుల్లలు కూడా సమానంగా ఉండాలి. 4 చిక్కుడుకాయలేమో గింజలు ఉన్నాయి తీసుకోవాలి. 3 చిక్కుడుకాయలేమో కొంచెం లేతకాయలు చూసి తీసుకోవాలి. మొత్తం 7 పుల్లలు 7 చిక్కుడుకాయలు చూసి పురుగులు లేకుండా మంచివి తాజాగా ఉన్నాయి చూసి తీసుకోవాలి. ఈ చిక్కుడుకాయ రథాన్ని ముందుగా ఒక అవగాహన కోసం రెడీ చేస్తున్నాను. రధసప్తమి రోజు శిరస్నానం చేసిన అనంతరం ఒక రాగి పాత్రలో కొద్దిగా కుంకుమ, ఒక ఎర్రటి పుష్పము వేసుకొని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా అర్ఘ్యం ఇచ్చిన అనంతరం అరుణ పారాయణం కానీ, లేదంటే సూర్యస్తోత్రము, సూర్యనామాలు ఇవేమీ రాకపోయినా కూడా ఓం సూర్యనారాయణాయ నమః అని ఒక 108 సార్లైనా అనుకోవచ్చు. ఇలా ఎందుకు, రోజు చూసేదే కదా సూర్యుడిని అని అనుకోవచ్చు. కానీ ఒక్కో రోజు ఒక్కో తిథి, వార, నక్షత్ర ఫలాన్ని బట్టి ఆ రోజుకి ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. అలా విశిష్టత కలిగిన రోజుల్లో మనం కొన్ని పాటించడం వల్ల మనకి చాలా ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతుంది. అలాంటి ప్రత్యేకమైన తిథుల్లో పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటివి పాటించడం వల్ల మనకి ఎంతో పుణ్యఫలంతో పాటు ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. ప్రత్యక్షంగా కనిపించే ఆ సూర్యభగవాన్ని నిత్యం మనం పూజించలేకపోయినా అలా ముఖ్యమైన పర్వదినాల్లో పూజించడం వల్ల మనకి దృష్టి దోషాలతో పాటు హృదయ సంబంధిత రోగాలను కూడా నివారించుకోవచ్చు.
నిత్యం సూర్యనారాయణుడు ఉదయం బ్రహ్మతత్వంతోనూ, మధ్యాహ్నం మహేశ్వరుడుగా, సాయంకాలం విష్ణు రూపంలోనూ ప్రయాణిస్తూ ఉంటాడు. నిత్యం సూర్యభగవానుడు 7 గుర్రాలున్న రథంలో ప్రయాణిస్తూ ఉంటాడు. ఒక్కొక్క గుర్రం కూడా ఒక్కొక్క వారానికి సంబంధించిందిగా చెప్తూ ఉంటారు. 7 గుర్రాల రథంపై పయనించే సూర్యుడు దక్షిణాయనం ముగించుకొని సంక్రాంతి నుండి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. ఆనాటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుందని విశ్వసిస్తారు. అదితి కశ్యపుల సంతానంగా మాఘమాసం శుక్లపక్షం సప్తమి నాడు సూర్యుడిగా అవతరిస్తారని, అందుకే సూర్య జయంతిగా జరుపుకుంటారని చెప్తారు. ఆ రోజున ఆకాశం కూడా రథమాకారంలో కనిపిస్తుందని చెబుతుంటారు. చిక్కుడుకాయ రథం చేస్తున్నప్పుడు ముందు అడుగు భాగంలో పుల్లలు కుచ్చేటప్పుడు విత్తనం ఉన్న దగ్గరే కుచ్చాలి. అప్పుడే కింద పడిపోకుండా ఉంటుంది రథం అనేది. అడుగు భాగంలో ఉండే రెండు కూడా గింజల మీదే పుల్లలు కుచ్చుకోవాలి. ఇప్పుడు పైన పెట్టుకునే 3 చిక్కుడుకాయలు కూడా లేతవి తీసుకోవాలనుకున్నాం కదా. ఈ 3 లేత చిక్కుడుకాయలకి ఒక పుల్ల కుచ్చుకొని వాటికి జాయింట్ చేసుకోవాలి. ఇలా పైన కుచ్చే చిక్కుడుకాయల్ని మనం లేతవి తీసుకోవాలి అనుకున్నాం కదా. ఇలా లేతవి తీసుకోవడం వల్ల చిక్కుడుకాయ రథం అనేది కింద పడిపోకుండా స్టేబుల్గా ఉంటుంది. పైన కుచ్చే చిక్కుడుకాయల్ని అటువైపు ఉన్న చిక్కుడుకాయకి ఒకటి కుచ్చుకొని ఇటువైపు 2 కుచ్చుకోవాలి. అప్పుడే కదలకుండా చక్కగా ఉంటుందన్నమాట రథం అనేది. చిక్కుడుకాయ రథాన్ని ఎక్కడికక్కడికి అమర్చుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. పార్ట్స్ ఊడకుండా చూసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న చిక్కుడుకాయ రథాన్ని ఇప్పుడు పసుపు, కుంకుమ, గంధము, పూలతో అలంకరించుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ విధంగా పసుపు కుంకుమతో అలంకరించుకున్న రథాన్ని.
ఈ విధంగా పసుపు కుంకుమ పూలతో అలంకరించుకున్న రథాన్ని ఇప్పుడు తమలపాకులు కానీ లేదంటే చిక్కుడాకులు కానీ తీసుకొని దానికి పసుపు కుంకుమలు పెట్టుకొని ఆ పెట్టుకున్న తమలపాకు మీద ఈ చిక్కుడుకాయ రథాన్ని ఉంచాలి. ఇప్పుడు ఇది సూర్యనారాయణ రథంగా భావిస్తున్నాం కాబట్టి సూర్యనారాయణని నేలపై ఉంచకుండా సూర్యనారాయణ రథాన్ని ఒక ఆకు మీద పెడతామన్నమాట. ఇప్పుడు ఆ రథం ముందు మళ్ళీ తమలపాకు కానీ లేదంటే చిక్కుడాకు కానీ పెట్టి దాని మీద సూర్యనారాయణ గుర్తులుగా వేసుకోవాలి. అంటే సూర్యనారాయణని ఆవాహన చేసుకోవాలి. ఆ సూర్యనారాయణ ప్రతిమ కూడా ఎర్రటి కుంకుమతో దిద్దుకోవచ్చు. సూర్యుడు గుండ్రంగా ఉంటాడు కాబట్టి సూర్యుడు ఆకారంలో ఇలా ఎర్రటి కుంకుమతో దిద్దుకున్న తర్వాత సూర్యకిరణాలు కూడా గీతలు గీసుకోవాలి. ఈ విధంగా సూర్యుడు ఆవాహన చేసుకున్నట్లుగా భావించుకొని ఆ రథానికి ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. ఇలా పసుపు, కుంకుమ, గంధము, ఎర్రటి పూలు మొదలగు పూజా ద్రవ్యాలతో పూజించుకోవాలి. ఈ పూజా విధానం అంతా కూడా తులసికోట వద్ద ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఇలా ఆకులు వేసుకొని అక్కడ చిక్కుడుగాయ రథం పెట్టుకొని పూజించుకున్న తర్వాత మళ్ళీ చిక్కుడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టుకొని సూర్యుడిని ఆవాహన చేసుకొని సూర్యుడు అష్టోత్తరాలు కానీ ఇంకా అరుణపారాయణం కానీ చదువుకోవచ్చు. ఇలా చదువుకోవడం వల్ల చాలా సకల శుభాలు కలుగుతాయని చెప్తున్నారు పండితులు. ఇలా ఆవాహన చేసుకున్న ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ మూర్తికి గోధుమలతో చేసిన గోధుమ రవ్వ కానీ గోధుమ పిండి కానీ ఇలా గోధుమలతో చేసిన ప్రసాదాలను నైవేద్యంగా ఉంచడం వల్ల సకల శుభాలు కలుగుతాయి అంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ చిక్కుడుగాయ రథం తయారీ విధానము, రథసప్తమి పూజ విశిష్టత మొదలగు విషయాలు. Thank you for watching.